ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 11వ తేదీన ఆదివారం రోజున అయితే మీ జీవిత భాగస్వామి వలన జరగబోయే సంఘటనలు మాత్రం ఖచ్చితంగా ఇవే. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో జరగబోయే సూచనలు మాత్రం ఖచ్చితంగా ఇవే అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల మీ జీవిత భాగస్వామి వలన మీకు ఏం జరుగుతుంది, అలాగే ఈ యొక్క తులారాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలేంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మనకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లయితే గనక వీరు నిదానంగా ఏ విధంగా ఉంటుందంటే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా మంచి మనసున్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరు మనసు నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారు కూడా ఎదుటి వారిని నొచ్చుకునే విధంగా, వారు బాధపడే విధంగా అస్సలు ఎదుటి వారితో మాట్లాడరు. ఇక చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో చాలా చక్కగా ఎదుటివారు ఆనందపడేలా, సంతోషపడేలా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఇక ఈ రాశి వారు వీరి యొక్క రాష్ట్రాధిపతి శుక్రుడు ఏ విధంగా అయితే అందం, కళలు, విలాసాలు, ప్రేమ, శృంగారం, సంపద, సామరస్యం మరియు సామాజిక సంబంధాలను కారకత్వం వహిస్తాడో అదేవిధంగా ఈ రాశివారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తులని మాత్రం ముగ్గులను చేస్తూ ఉంటారు. అంటే శుక్రుడి ఆకర్షణమైన స్వభావం కారణంగా వీరు ఇతరులను సులభంగా ఆకర్షిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా తాము నొచ్చక ఎదుటి వారిని నొప్పించక ఈ రాశివారు ఎప్పుడు కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మా కుటుంబ సభ్యులు ఉండాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు ఈ రాశివారు. ఈ రాశివారు మంచి మనస్తత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలు ముందు వరుసలో ఉంటాయి. వీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగంలో ఈ రాశివారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఆర్థిక పరంగా చాలా చక్కగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే ఈ రాశివారు తమ పిల్లలను చక్కగా చదువులు అందిస్తూ ఉంటారు. అదేవిధంగా మంచి క్రమశిక్షణ కూడా నేర్పిస్తూ ఉంటారు. తమ కుటుంబ సభ్యులలో పెద్దవాళ్ళను అంటే వారి తల్లిదండ్రులను కానివ్వండి, అక్క చెల్లెలను కానివ్వండి, అన్నదమ్ములను కానివ్వండి, ఈ రాశివారు చాలా గౌరవంగా అయితే చూసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఆలోచన పూర్తిగా స్థిరపడక ముందే ముందుగా వెళ్ళడం వీరి స్వభావంలో కనిపించవచ్చు. అలాగే ఒకే చోట ఎక్కువ కాలం నిలబడక ఉండలేకపోవడం, మార్పుని ఎక్కువగా కోరుకోవడం వంటి లక్షణాలు కూడా ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా వీరి స్వేచ్ఛ ప్రియ స్వభావాన్ని ప్రతిబింబేలా సరైన దిశ నిర్దేశం, సహనం అంటే ఈ యొక్క రాశివారు తమ లక్షణాలన్నింటిని కూడా సమతుల్యం చేసుకొని జీవితంలో గొప్ప స్థానాలకు చేరుకోగలుగుతారు. ఇప్పుడు మరింత వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశివారు అంటే ఈ తులా రాశి వారికి అత్యంత కీలకమైన కాలంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. అయితే మీ జీవిత భాగస్వామి ద్వారా అయితే మీ జీవితంలో అతిపెద్ద శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈ రోజునైతే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారి ఫలితాలు కేవలం ఒక వర్గానికే పరిమితం కాకుండా వివాహితులైన పురుషులు కానీ స్త్రీలు అందరికీ సమానంగా వర్తిస్తాయని స్పష్టంగా అయితే చెప్పవచ్చు. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా, చూపించిన సహనం, పెట్టిన కృషి అన్నీ కూడా ఇప్పుడు ఫలించే దశకైతే చేరుకోబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి సహకారం, ప్రోత్సాహం మీకు అదృష్టంగా మారి ఆశించిన దిశగా విషయాలను ముందుకు కదిలే సూచనలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల్లో మీరు ఒంటరిగా పోరాడినట్లు అనిపించినా ఇప్పుడు ఆ బాధ్యతను మీ భాగస్వామి మీతో కలిసి పంచుకునే సమయం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి శుభ సూచనతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా అవసరమని హెచ్చరిస్తూ ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు, భావోద్వేగాల ప్రభావంతో తీసుకునే అడుగులు కొన్ని చిన్న నష్టాలను దారితీయవచ్చని సూచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఆర్థిక లావాదేవీల మాటల విషయంలో సంయమనం పాటించడం, భాగస్వామితో స్పష్టమైన సంభాషణ కొనసాగించడం చాలా ముఖ్యం. సరైన ఆలోచన, సహనం, ఓర్పు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం కొన్ని ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మనకు చాలా నష్టాన్ని కలిగించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు మీ కోపాన్ని, ఆవేశాన్ని కొంచెం అదుపులో పెట్టుకొని ఓపికతో మీ యొక్క నిర్ణయాలను పరిష్కరించుకుంటే మంచి ఫలితాలైతే ఈ రాశి వారికి అయితే అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా షూరిటీ సంతకాలు గ్యారంటీగా నిలబడే విషయంలో అత్యంత జాగ్రత్త అవసరమని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు సన్నిహితులు అడిగినా సరే పూర్తిగా ఆలోచించకుండా భావోద్వేగాల ప్రభావంతో సంతకం చేయటం వల్ల భవిష్యత్తులో ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులు, సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రోజున ఏ విధమైన ఆర్థిక బాధ్యతలను మీపై వేసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించడం చాలా ఉత్తమం. ఇక ఈ తులారాశి వారి రాజకీయ రంగంలో ఆసక్తి ఉన్న ఈ రాశి వారికి ఇది ఒక అనుకూల కాలంగా మారబోతుంది. మీ పనితీరును, నిజాయితీని గమనిస్తున్న పార్టీ నేతలు మీకు మద్దతు అందించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఇంతకాలం చేసిన కృషిని గుర్తింపు లభించే సమయం అయితే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక సరైన అవకాశాన్ని గుర్తించి ముందుకు సాగితే రాజకీయ రంగంలో మీ స్థానం మరింత బలపడే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులకి విషయానికి వస్తే ఈ సమయంలో వారికి ఆశించిన కలిగించే సమయంగా మారబోతుంది. అంటే కొత్త ఉద్యోగ అవకాశాలు, అనుకోని ఇంటర్వ్యూస్, కాల్స్ లేదా చిన్నవిగా ప్రారంభించిన దీర్ఘకాలిక ఎదిగే వ్యాపార అవకాశాలు మీ ముందుకు రావచ్చని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఇక మీ జీవితంలో ఈ రోజునైతే జరగబోయే సూచనలు అయితే ఈ విధంగా అయితే గ్రహస్థితుల ప్రభావంగా అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఈ విధంగా అయితే హెచ్చరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు కొంచెం జాగ్రత్త వహించి ఒకటికి 4 సార్లు ఆలోచించి మీరు ముందు జాగ్రత్త పాటించడం చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయాలు కొన్ని నష్టాన్ని కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి జనవరి 11వ తేదీన ఆదివారం రోజున మీకు జరగబోయే సూచనలు మాత్రం 100% మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు.